కంపెనీ ఏంటి ఆలోచించింది, ఎలక్ట్రీషియన్ యొక్క పిల్లలు ఎవరైతే మెరిట్లో పాస్ అవుతారో వాళ్ళకి ఎందుకు సపోర్ట్ చేయకూడదు అనేసి ఈ స్కాలర్షిప్ ప్రోగ్రామ్ అనేది డిజైన్ చేశారనమాట. కంపెనీ మేడం పేరేమో కీర్తి కాప్రా మేడము. ఆవిడే ఓన్ ఉమెన్ ఎంపవర్మెంట్ అంటారు కదా, ఆ విధంగా కంపెనీ కూడా ఉమెన్ ఎంపవర్మెంట్కి చాలా ఇంపార్టెన్స్, ప్రత్యేకత ఇస్తుంది. ఇచ్చి మేడం గారే ఇవి డిజైన్ చేశారు, కాబుల్ స్టార్స్ ఈ విధంగా ఇద్దాము అనేసి. విద్య అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఈ విధంగా డిజైన్ చేసి ఇవ్వడం జరుగుతుంది.
I am feeling very happy about it. Now I am doing diploma in electrical engineering, and after I do BTech in electrical engineering. So my aim is to crack J, S, J, junior engineer.
ఈరోజు RR Kabel వారి గురించి ఇన్ని రోజులు ఒక ఎలక్ట్రీషియన్ కూలీ అంటే చాలా చులకన భావన ఉండింది జనాల్లో. కానీ ఈరోజు నాకు మధ్యాహ్నం అన్నం కూడా దిగదు, ఎందుకంటే కడుపు నిండిపోయింది. మా మట్టిలో కూడా మాణిక్యాలు పుట్టుకొచ్చినాయి. వీళ్ళందరూ మన పిల్లలు కాదు, మన మాణిక్యాలు. ఆ మాణిక్యాలని కూడా కడగాలంటే ఒక లిక్విడ్ ఏదో ఒకటి ఉండాలా, ఒక వ్యక్తికి శ్రద్ధ ఉండాలా. ఆ శ్రద్ధ మన RR Kabel వారి నుంచి వచ్చిందని నేను అనుకుంటున్నాను. దీన్నే మనమందరూ కొంతమంది అన్నవాళ్ళు మీ కోరిక నేను తప్పన్ను, కానీ మనం కోరికలు చెప్తున్నాం, మన పిల్లలకి ఆర్ఆర్ కంపెనీలో జాబ్ ఇవ్వాలని, లేదు ఇంకా ఫ్యూచర్ ఎడ్యుకేషన్కి హెల్ప్ చేయాలని. పాపం వాళ్ళు కూడా ప్రింట్ చేయలే కదా బస్సు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే, నేను వీడియోలో చూసిన విషయము, మనం వాడుతున్న 2.5, 1 స్క్వేర్, 1.5 కాయిల్స్ పైన ఈచ్ కాయిల్ పైన 1 రూపీ ప్రాఫిట్ మన కోసం ఖర్చు పెడుతున్నారు. మన కోరికలు తీర్చాలనే ఉద్దేశంతోనే వాళ్ళు ఈ స్కాలర్షిప్ పెట్టినారు. మనము ఇంకా కోరికలు కోరినప్పుడు దేవుని దగ్గర కూడా వరాలు ఎక్కువ ఇమ్మని అడుగుతాం, పూజలు ఎక్కువ చేయాలి కదా. ఆ పూజలు ఎక్కువ చేయాలంటే మనం ఏం చేయాలా? ఈ దేవుడు వరం ఇవ్వాలంటే పూజలు ఏం చేయాలా? గుడికి పోవాల్సిన పనిలే. కస్టమర్ దగ్గరికి పోయి ఆర్ఆర్ కేబుల్స్లో ఫ్యూచర్స్ చెప్తే చాలు, మన పిల్లల భవిష్యత్తు కానీ మన పిల్లల కోసం కానీ వాళ్ళు చేసేదానికి మనం అడగలే. ఇక్కడ ఉండే ఎవరైనా అడిగినామా?
స్కాలర్షిప్ ఇవ్వండి సార్ మా పిల్లలకి అని అడిగిన కంపెనీలు కూడా ఇచ్చే పొజిషన్లో లేవు. మీకు కూపన్లు ఇస్తాం, మీకు లేదా ఒక స్కీమ్ పెడతాం అన్నారు. స్కీమ్తో పాటు మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలా, మీరు బాగుండాలా అన్నప్పుడు మన భవిష్యత్తు కోరే కంపెనీ బాగుండాలని మనం కూడా అనుకోవాలా. అనుకొని మనం మంచి బిజినెస్ ఇచ్చినామంటే సార్ వాళ్ళు ఇస్తారనే నమ్మకం చేసి చూపించినారు కాబట్టి మన కోరికలు కోరడం తప్పులేదు. మన బిజినెస్ ఇస్తే వాళ్ళు కానీ ఏం చేస్తారు? ఇప్పుడు మేబీ నాకు తెలిసి 2003లో కోటి రూపాయలు టర్న్ ఓవర్ అయింది, కొంతమందికి ఇచ్చినారు. ఇప్పుడు 2 కోట్ల టర్న్ ఓవర్ అయింది, డబల్ ఇచ్చినారు. నెక్స్ట్ ఫ్యూచర్లో మిలియన్ కోట్స్లో చేస్తే ప్రతి పిల్లలకి ఉచిత ఎడ్యుకేషన్ కూడా ఆర్ఆర్ వాళ్ళు ఇస్తారని నేను నమ్ముతున్నా. కొన్ని స్కూల్స్ వాళ్ళు కట్టిస్తారని. అందుకు ఫ్రెండ్స్, మీ సోదరులారా, నేను చెప్పేది ఒకటే, మనకి అడక్కనే సాయం చేసినారు, మనం వాళ్ళకి సాయం చేసి కస్టమర్కి చెప్పి దాంట్లో అబద్ధం చెప్పమని నేను చెప్పడంలే. ఎఫ్ఆర్ ఎస్ఎఫ్ఆర్ మొన్న సార్ చంద్ర సారును నరేష్ సారు వచ్చి మాకు డెమో చూపించినప్పుడు నిజంగా నేను అవాక్కు. ఎందుకంటే ప్రతి బిల్డింగ్లో ఫైర్ యాక్సిడెంట్, వాళ్ళు చెప్పేది ఏమి, ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్. దీంట్లో మంచి ఫ్యూచర్ నేను గమనించినాను. ఫైర్ రెసిస్టెంట్ది సారు లైవ్లోనే మాకు చూపించినాడు, లైటర్తో కాల్చి. అంత మంచి ఫ్యూచర్ ఉంది. మనం కూడా కస్టమర్ గ్యారంటీగా చూపించవచ్చు, ఇదో సార్ చూసుకో కాలదు నా వైరు నాకేం సంబంధం అని. ఇంకొకటేమి SFR smoke resistance, smoke resistance ఉంది. ఈ ఫ్యూచర్స్ మనం చెప్పినామంటే ఇప్పుడు మనం ఏదో కేబుల్ అమ్మల్లా అంటే ఎన్నో చెప్తా అంటాం మాటలు, అన్ని అవసరంలే. నిజాలు చెప్పినామంటే కస్టమర్ కంపల్సరీ ప్రైజ్ విషయం ఆలోచన చేసేవాడు లేడు. కాబట్టి మంచిదయ్యా, నీ బిల్డింగ్ మంచిదయ్యా అంటే పెడతాడు కస్టమర్ కంపల్సరీ. కాబట్టి అది తెలుసుకొని really sir, I am very happy this opportunity. This modification is also కూడా madam speech in YouTube. This I will ask only this memento is given.